నాకు ఈ ప్రకృతి వ్యవసాయం గురించి మొదట అవగాహన లేదు. మేము కెమికల్ వ్యవసాయమే చేసేవాళ్ళము. కెమికల్ వ్యవసాయం చేసేటప్పుడు ఎక్కువ పెట్టుబడులు అయ్యి పంటలు ఒక్కొక్కసారి ప్రకృతి విపత్తులు రావడము, ఆ పంటలు రాకపోవడం, పెట్టిన పెట్టుబడి కూడా రాక అప్పులు మాత్రమే మిగిలేవి. ఎక్కువ అప్పుల పాలై ఇబ్బందులు పడే సమయంలో ఈ వ్యవసాయం వదిలేద్దాము, ఏదో వేరే ఒకటి చిన్న వ్యాపారమో ఉద్యోగమో చేసుకుందామనే సమయంలో గ్రామంలో ఐసీఆర్పీలు ప్రకృతి వ్యవసాయం గురించి మీటింగ్స్ పెట్టేవాళ్ళు. ఆ వారి ద్వారా నేను ప్రకృతి వ్యవసాయ విధానాలు తెలుసుకుని నేను మొదటగా ప్రకృతి వ్యవసాయాన్ని ప్రారంభించడం జరిగింది. అందరికీ నమస్కారం అండి. నా పేరు రామ్మోహన్ రెడ్డి. మాది కృష్ణాజిల్లా ఉయ్యూరు మండలం బోలపాడు గ్రామం. నేను ఒక ఎకరం పొలం కౌలుకు తీసుకోవడం జరిగింది. ఈ పొలంలో నేను ప్రకృతి వ్యవసాయం చేయడానికి నిశ్చయించుకున్నాను. ఈ పొలంలో నేను ప్రధాన పంటగా అరటి వేయాలని నిర్ణయించుకోవడం జరిగింది. అరటితో పాటుగా పిఎండిఎస్ 32 రకాల విత్తనాలు అరటి నాటడం జరిగింది. మరియు పిఎండిఎస్ కూడా రెండు ఒకేసారి వేయడం జరిగింది. నేను ఈ 32 రకాల విత్తనాలతో పాటుగా కూడా బెండ, బీర, సొర, కాకర ఈ పంటలు కూడా వేసుకోవడం జరిగింది పిఎండిఎస్లో. ఈ పంటలు దాదాపుగా 70-80 రోజుల వరకు అలాగే పంటలు ఉండడం జరిగింది. పంట బాగా పెరిగిన తర్వాత దాన్ని కట్ చేసి మల్చింగ్గా వేసుకోవడం జరిగింది. ఇన్ని పంటలు వేయడం ద్వారా 365 రోజులు భూమి పచ్చగా ఉంది, ఎటువంటి ఎండ తగిలే పరిస్థితి లేదు. తద్వారా నీటి ఎద్దడి కూడా లేదు. మామూలుగా కెమికల్ రైతులు వారానికి ఒకసారి నీరు పారించడం జరుగుతుంది. మనం 15 రోజులకి 20 రోజులకు ఒకసారి పారించాము. మినుము పంట వేసినప్పుడు అయితే అసలు నీరు ఇవ్వలేదు, కేవలం ఒక 2 తళ్ళు మాత్రమే ఇచ్చాము.
పిఎండిఎస్ సీజన్లో నాకు 25,000 వరకు ఆదాయం రావడం జరిగింది. ఇతర పంటలు కూడా వేయడం జరిగింది కాబట్టి వాటిలో కూడా నాకు 40 నుంచి 50,000 దాకా ఆదాయం రావడం జరిగింది. తర్వాత ఇప్పుడు అరటిలో కూడా మనం సగం కర్పూర వేసాము, సగం చక్కెరకేళి వేసాం కాబట్టి కర్పూర గెలలు దాదాపుగా 200 గెలల వరకు తెగింది. ఇంకా మనకు వచ్చే గెలలు కూడా ఉన్నాయి. కర్పూర గెలల కాటికే ఇప్పుడు మనకి దాదాపుగా 60,000 వరకు మనకు అరటిలో కూడా ఇన్కమ్ రావడం జరిగింది. ప్రకృతి వ్యవసాయ విధానం మేము స్టార్ట్ చేసిన తర్వాత పంట పెట్టుబడికి అయ్యే ఖర్చు దాదాపుగా పూర్తిగా తగ్గిపోయింది. ఎందుకంటే ద్రవజీవామృతం కానీ, ఘనజీవామృతం కానీ, కషాయాలు కానీ ఏదైనా మేమే సొంతంగా తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఇన్పుట్స్కి అయ్యే ఖర్చు పూర్తిగా తగ్గిపోయింది. ఇంకొక ప్లస్ ఏమంటే మనం ఇన్ని రకాల పంటలు వేసుకోవడం వలన ప్రధాన పంటకు అయ్యే ఖర్చు మొత్తం మాకు అంతర పంటల ద్వారా కూడా తీసుకోవడం జరుగుతుంది. ఇంకొకటి ఏమంటే మేము ఇంట్లో కూడా గతంలో కెమికల్లో పండించిండే పంటలు తినేవాళ్ళము, ఏదో ఒక రకము రెండు రకాలు తినేవాళ్ళము. ఇప్పుడు నా పొలంలోనే దాదాపుగా 10-15 రకాల ఆకుకూరలు కూరగాయలు పండించుకొని ఆరోగ్యకరమైన ఆహారాన్ని తీసుకోవడం వలన మా ఇంట్లో కూడా మేము ఆరోగ్యంగా మెరుగుపడ్డాము, మాకున్న అప్పులు తీర్చుకోగలిగాము. ఆర్థిక పరంగా ప్రతిరోజు ఆదాయం రావడం వలన సంతోషంగా హ్యాపీగా ఉన్నామండి. ఇప్పుడు ఏదైతే ప్రకృతి వ్యవసాయ విధానాలు పాటిస్తున్నానో ఈ విధానాలు చూసి నా పక్క రైతు కూడా ఆల్రెడీ ఇంతకుముందు కేవలం ఒక పంటే వేసేవాళ్ళు, ఇప్పుడు ఆయన కూడా 2-3 రకాల పంటలు వేసుకున్నాడు. రైతులందరూ కూడా నేను ఏదైతే ఇప్పుడు అరటి పండించానో ఆ అరటి సైజు, కాయల సైజు రావడం కానీ, గెలల సైజు రావడం కానీ బాగా రావడం గమనించారు. ప్రతి ఒక్కరు కూడా నన్ను అడుగుతున్నారు, నేను వాళ్ళకి తెలియజేస్తున్నాను. ఇప్పుడు నేను అరటిలో ఈ ఏ గ్రేడ్ మోడల్ ఎకరంలోనే నెలకు 30,000 నుంచి 40,000 వరకు ప్రతి నెల తీసుకోవడం జరుగుతుంది. నేను ఈ విధంగా నాకు పని కూడా తగ్గింది ఇప్పుడు. అందుకోసం నేను ఏమనుకుంటున్నానంటే ఇంకా ఒక 2 ఎకరాలు అదనంగా తీసుకుని ఇటువంటి మోడల్సే వేసుకొని నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే విధంగా నేను భవిష్యత్ ప్రణాళిక చేసుకోవాలనుకుంటున్నాను. ప్రతి ఒక్క రైతు కూడా నెలకు 1,00,000 రూపాయలు సంపాదించే విధంగా తయారు కావాలని ఆశిస్తున్నాను.